ఎంప్లాయీస్ జేఏసీ తరఫున మనకు సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. ఈ వీడబ్ల్యూఎస్సి జేఏసీ సంబంధించి ప్రారంభ ఉపన్యాసం, ఓపెనింగ్ రిమార్క్స్ టైం కన్స్ట్రైన్ అవడం వల్ల దయచేసి మాట్లాడే వక్తలందరూ కూడా దయచేసి రెండు నిమిషాలు ఒక నిమిషాలు ముగించవలసిందిగా కోరుతున్నాము. శ్రీ Subhakar గారిని వేదిక మీద ఆహ్వానిస్తూ దయచేసి.
ఎత్తున ప్రవాహంలో ప్రవహిస్తున్న గోదావరి మరొక పక్క ఈరోజు మరి యావత్ ఉభయ గోదావరి జిల్లాల నుంచి వచ్చిన ప్రతి సచివాలయ ఉద్యోగి కూడా నేను మరొకసారి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాను. మన గోదావరికి ఉన్న ఒక గొప్పతనం, ఎక్కడో మహారాష్ట్రలో పుట్టి ఎన్నో కిలోమీటర్లు ప్రయాణించిన గోదావరి ఇక్కడికి వచ్చిన తర్వాతే అఖండ గోదావరిగా మారుతారు. రాష్ట్రంలో నలుమూలల ప్రారంభమైన ఈ వీడబ్ల్యూఎస్సి జేఏసీ యొక్క ఉద్యమం ఈ రోజు రాజమండ్రి రావడం ద్వారా అఖండ ఉద్యమంగా మారబోతుందని మీ అందరి సాక్షిగా రాష్ట్రంలో ప్రతి సచివాలయ ఉద్యోగి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ అఖండ గోదావరి, ఉవ్వెత్తున ఉరకలేసే గోదావరికి మన ధవళేశ్వరం దగ్గర ఆనకట్ట ఎలాగైతే ఉందో, అనేక వేల ఎకరాలు సాగు చేయడానికి ఆనకట్ట కట్టిన కాటన్ మహాశయుడి యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో అదే ఉద్దేశం యువ రక్తం, లక్షా పాతిక వేల యువ రక్తం ఉవ్వెత్తున ఉరకలెత్తుతా ఉంటే దాన్ని ఆనకట్టగా అడ్డుకట్ట వేసి దాన్ని సరైన ఉద్యమంగా నడిపించడానికి ఈ రోజు ఇక్కడ వీడబ్ల్యూఎస్సి జేఏసీ నాయకత్వం మన ముగ్గురు నాయకులు ఈ రోజు మన ఆనకట్ట కట్టేది మన అడ్డుకట్ట వేయడానికి కాదు. ఇది కేవలం ఎందుకంటే సస్యశ్యామలంగా గోదావరి జిల్లాలు ఎలా ఉన్నాయో మన భవిష్యత్తు కూడా అదే సస్యశ్యామలంగా మారడానికి ఈ వీడబ్ల్యూఎస్సి జేఏసీ గత కొన్ని నెలలుగా కూడా మరి కార్యాచరణ రూపొందిస్తా ఉంది. నాకు ఇచ్చిన టైం తక్కువగా నేను చాలా స్పీడ్గా వెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నా. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఒకటి, అనేక మంది యూట్యూబ్లో మాట్లాడుతున్నారు, వీళ్ళకి అరవై ఎనిమిది సంఘాలు ఉన్నాయి, డెబ్బై ఎనిమిది సంఘాలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది రకాల ఫంక్షనరీకి డెబ్బై సంఘాలు తక్కువయ్యా అనే విషయాన్ని మనం చెప్పాలి. అయితే ఈరోజు మనం చెప్పాల్సింది ఏంటంటే, మేమందరం ఎలాగైతే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉందో, ఫంక్షనరీ వారీగా మేమందరం విడివిడిగా అయినా కూడా మేము సచివాలయ ఉద్యోగులం అనే మాటని ఈరోజు మరొకసారి మనం బయటికి మెసేజ్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం అనుకోవచ్చు, నువ్వు నీ ఫంక్షనరీ వైజ్గా నువ్వు ఏ ఉద్యోగం అయినా చేయొచ్చు, కానీ నువ్వు చెప్పాల్సిన విషయం ఏంటంటే మొదట నేను సచివాలయ ఉద్యోగిని.
ఈరోజు నాకు బాధాకరమైన అంశం ఏంటంటే, ఏ ఉద్యమం జరిగినా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు నేతృత్వం వహించాయంటాయి. కానీ ఇక నుంచి జరగాల్సింది ఏంటంటే ఉద్యోగ ఉపాధ్యాయ సచివాలయ ఉద్యోగుల సంఘాలు ఉద్యమాన్ని నడిపిస్తున్నాయనే విషయాన్ని ఈ రాజమండ్రి వేదికగా రాష్ట్రంలో ప్రతి ఉద్యోగికి కూడా తెలియజెప్పాల్సిన అవసరం. ఈ రోజు ఆత్మీయ సభ లేదా ఆత్మగౌరవ సభ అని మనం చెప్తున్నాం అంటే కారణం ఏంటంటే, ఏంటో ఆత్మగౌరవం అంటే సచివాలయ ఉద్యోగాన్ని చెప్పుకోవడానికి ముందు నువ్వు సిగ్గుపడకూడదు. దయచేసి ఈ మాట ఎవరికైనా బాధ కలిగిస్తే బాధపడండి, కానీ ఇక్కడ నుంచి అయినా ధైర్యంగా చెప్పండి, నేను సచివాలయ ఉద్యోగిని అని కాలరెత్తుకుని వెళ్ళి తిరిగే ప్రయత్నం కోసమే ఈ ఉద్యమం. ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, చాలా మంది పని చేయమని చెప్పడానికి కాదు. ఇక్కడ మీరు అనుకోవచ్చు డోర్ టు డోర్ సర్వే చేయము అంటే చాలా మంది మాట్లాడే మాట ఏంటంటే తెలుసా, వీళ్ళు పని చేయరంట, జీతాలు కావాలంట. కానీ వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే తెలుసా, ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ఊళ్ళో వెయ్యి ఎకరాలు ఉంటే ప్రతి గట్టు మీద బోధుల్లో దిగి అక్కడ ఏం చేస్తున్నాడండి, ఫీల్డ్ వర్క్ చేయట్లేదా? ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ గత ఆరు సంవత్సరాల్లో ఫీల్డ్ వెరిఫికేషన్ ఫామ్ అంటే ఎక్కడ కూర్చుని చేశాడండి? ఇంటింటికి తిరిగి చేయలేదా? ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఇల్లు కట్టించాలి, రోడ్లు వేయాలంటే రోడ్ల మీద తిరగట్లేదా? ప్రతి ఉద్యోగి ఏం చేస్తున్నాడండి, తన యొక్క విధి నిర్వహణలో రోడ్డు మీదకి వెళ్తున్నాడు, ఫీల్డ్ వర్క్ చేస్తున్నాడు. కానీ మేము చెయ్యమనేది ఏంటి అంటే ఇంటింటికి కరపత్రాలు పంచం, ఇంటింటికి వెళ్ళి ఓటీపీలు తీసుకోం, ఇది మాత్రం చెయ్యం మేము. ఈ రోజు మన దౌర్భాగ్యం ఏంటంటే ఎంత పని చేస్తున్నామో ఆ పని చూపించుకోవడం మనకి రావట్లే. ఎవడో వీడియో చేస్తే రిపోర్ట్లు కొట్టడం కాదండి, మనం చేయాల్సింది ఏంటో తెలుసా, ఆ వీడియోలకు మించి మన పని వీడియోలు బయటికి వెళ్ళాలి. ఎంతమంది టెక్నికల్ పీపుల్ ఉన్నారు ఇక్కడ, ఎంతమంది కంటెంట్ క్రియేటర్లు ఉన్నారు. మీరు చేయాల్సింది ఏంటో తెలుసా, ఎవడికో రిపోర్ట్లు కొట్టి వాడి ఛానల్ పోయించడం కాదు, మన ఛానల్ ట్రెండింగ్ లోకి రావాలి, మన ఛానల్ ట్రెండింగ్ లోకి రావాలి. మనం చేస్తున్న పని వాడెవడో మాట్లాడటం కాదండి. ఈ రోజు ఇక్కడ ఉన్న లక్ష పాతిక వేల మంది మనం అందరం చేసిన ఐదు కోట్లకు పైగా సర్వీసులు ఈ రోజు ఏ పథకం అవ్వనివ్వండి, ప్రతి ఒక్కరికి చేరవేస్తుంది ఎవరు? ఎవరు? మరి అలాంటప్పుడు నీకు చెప్పుకుంటానికి నీకు రాకపోతే తప్పెవరిది? నీకు తెలియాల్సింది ఏంటంటే ఈ రోజు జేఏసీ వేదికగా నేనేమంటానంటే ఇది ఆత్మగౌరవం కాదు, ఆత్మ విమర్శ. నువ్వు చేసిన పని నువ్వు చెప్పుకోలేకపోతున్నావు. నీకు వచ్చే నష్టం ఏంటో తెలుసా, నీకు వస్తున్న పెద్ద బాధ ఏంటో తెలుసా, నువ్వు ఏం చేస్తున్నావో నువ్వు చెప్పలేకపోతున్నావు, నువ్వు ఎందుకు చేస్తున్నావో చెప్పలేకపోతున్నావు. ఈ రోజు ఈ వేదికగా రాష్ట్ర నాయకుల సమక్షంలో నేను మన సచివాలయ ఉద్యోగులందరికీ పిలిచేది ఒకటే, నువ్వు ఏం చేస్తున్నావో చెప్పే పరిస్థితిలో నువ్వు ఎదగాలి. నీ పని ఏంటో నువ్వు చెప్పగలగాలి. నీ యొక్క స్థాయికి, నీ క్వాలిఫికేషన్కి నువ్వు ఏం చేయగలవు.
ఇంకా నిన్ను గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగించుకుంటే ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి, స్వర్ణాంధ్ర లక్ష్యానికి ఇక్కడ ఉన్న ప్రతి యవ్వన సచివాలయ ఉద్యోగి, youth the the best of Andhra Pradesh ఎలా పాటుపడుతుంది అనేది మనం కనుక చెప్పగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వం మన మాట వింటాది, మన నాయకత్వానికి విలువిస్తుంది. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే వాట్సాప్ గ్రూపుల్లో రిపోర్ట్లు పెట్టడం కాదండి, మీరే వీడియో క్రియేట్ చేయండి, దాన్ని షేర్ చేయండి. మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మనం చేయగలిగే కష్టం ఏంటి, మనం చేయగలిగే న్యాయం ఏంటో తెలియజెప్తాం. అదే ఈ కార్యక్రమం ఉద్దేశం. Thank you. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. Thank you.